నాయన పొట్టనాటమాలు నాయన ఏ భూమి ఓలకాలు నాయన నాయన ఏ నాయన చెత్తమే పుట్టింది నాయన ఏ చెత్తమున పుట్టింది నాయన జ్యోతిమయ పుట్టింది నాయన ఏ జ్యోతిలా పుట్టింది నాయన మరి అని సత్తమేరా నాయన. నాయన అటువంటి సమయంలోని ఎంత భూమి లేదు, పైన ఆకాశం లేదు. అటువంటి సమయంలో ఒక శబ్దం పుట్టిందమ్మా. ఓ శబ్దం పుట్టింది, ఒక జ్యోతి పుట్టింది.
జ్యోతి పుట్టిందండి.
ఓ జ్యోతిలో పుట్టింది మరి ఆ శక్తి ఆచరణ కానీ ఏం పుట్టిందంటే ఓ గాలి ఉందంట.
గాలి పడుతుందండి బాబు.
గాలం మాత్రం ఉన్నదంటే బాబు ఓరో వారమంట గాలైతే అవుతుందో గాలైతే అవుతుందో ఏ ఓరవారమంట గాలైతే అవుతుందో గాలైతే అవుతుందో ఏ పోతుగాలి చెప్తే పలకాలందన్నమో పలకాలందన్నమోయా. ఏ హరగాలి చెప్తే అలబాలందన్నమో బాలందన్నమోయా. ఓ రాజా రాజా దరియల్లా పోయోయా దరియల్లా పోయోయా. లో మూడో రాత్రి కల్లా మూడో గుడ్డలు పెట్టయా మూడో గుడ్డలు పెట్టయా. లో మూడో రాత్రి కల్లా మూడో గుడ్డలు పెట్టయా మూడో గుడ్డలు పెట్టయా. అరే ఓ మూడు కల్లా మూడు గుడ్ల మీద మహాతల్లి. ఆ మూడు గుడ్లే మన మొలకడమమ్మా. ఆ మూడు గుడ్లు కూడా ఎలా పెంచుకుంటుందంటే నాయన ఎదురుగా ఉన్నదంటే బాబు కూడా తీసింది గోడుగా హట్టిందో రోడు ఎవరక్కా తీసింది దొండుగా హట్టిందో.
చేసింది కూడా కాటింది, చేసింది
రోడే ఎవరక్కా తీసింది దొండుగా నమ్మో రోడే దొండుల మా తల్లి ఒదుగుతున్నదమ్మో.
మాటలే.
రోరే దొండుల మా తల్లి వదులుతున్నారు.
వదులుతున్నారు.
దొందల మాటలే వదులుతున్నదా. ఓ కాలో తాగిన గుడ్డ కింద పడిపోగానే అమ్మవారి కూడా కదా. అరే ఈ గుడ్డు ఉదక పొగ చెప్పేసి కింద ఉంటారు కళ్ళ చూసి అమ్మవారి చేతి కాస్తుందమ్మా.
ఓయ్
చేతిలో పడ్డ గుడ్డు రెండు పేర్లయింది.
రెండు పేర్లు అయ్యిందండి.
ఓ కింద పేడేమో భూమండలం అయింది, పై పేడేమో ఓ ఆకాశం అయింది.
భూలోకం అయ్యింది, ఆకాశం అయ్యింది.
రాయడం కూడా చుక్కలుగా అయింది మహాతల్లి. అరే రెండు గుడ్లు ఉన్నాయి కదా, ఈ రెండు గుడ్లు కూడా ఉదక పొగడని చెప్పేసి అమ్మవారి ఎదురుగా ఉన్నదంటే నాయన ఆ రెండు గుడ్లు ఎలాగనుందంటే ఓరే నందానందానందారు ఓయి బామల్లారానందారు ఏ నందానందానందారు ఓయి బామల్లారానందారు ఓయి బామల్లారానందారు ఓయి నీలారమ్మనందారు.
ఆ రెండు గుడ్లు ఉన్నాయి. ఓ ఓయన మల్లారనందాను, ఓయ మల్లారనందాను.
రెండు గుడ్డల మీద నన్నారు చిత్తలు కొట్టున్నది నన్నారు. ఓ తాను తాగిన కొట్టునన్నారు కిందైనా పడ్డాది అన్నారు. ఓ కాలు తాగిన కొట్టునన్నారు కింద పడ్డాది అన్నారు. ఓ ఎంత దగ్గర తల్లి అన్నాను అమ్మ తీసిద్దామన్నాను. హరే అలా కాలు కింద పడిపోగానే ఆ అమ్మవారు ఏమన్నదంటే నా కొడుకు పాలకన్నాను కదా, నా చేతులారా పెంచాను కదా, ఈ గుడ్డు ఉదక పోని చెప్పేసి ఆ గుడ్డును చూసమ్మా.
ఇలా పెంచాను కదా,
అరే కింద పడ్డ కళ్ళ చూసి నాలుగు బాగా చేసి నా దిక్కులుగా అయింది మహాతల్లి.
ఎటువంటి దిక్కులండి?
ఎటువంటి దిక్కులంటే మరోటేమో తూర్పు, రెండు పడమర, మూడు ఉత్తర, నాలుగు దక్షిణమని నా దిక్కులుగా అయింది మహాతల్లి.
తూర్పు, ఆహా,
ఓ చెట్టు జామ గాయించింది, ఓ సత్యగురులు గాయించింది.
చెట్టు
అరే ఇంకో గుడ్డు ఉన్నది కదా, ఇది కూడా ఉద్దక పోగడ చెప్పేసి ఆ గుడ్డుని తీసమ్మా మూడు గజ్జలు పెట్టి మూడు బొవ్వలు పడి తీసి దానికి అవసరం పోసి ప్రాణం పోసి పేర్లు పెడుతుంది మహాతల్లి.
ఓయ్ ఆ ఒకటి.
ఇటువంటి పేర్లు పేరంటే మరొకరి పేరేమో ఓ బ్రహ్మదేవుడు వారు, మరొకరి పేరేమో ఓ విష్ణుమూర్తి, మరొకరి పేరేమో ఆది విష్ణుమూర్తి అని చెప్పేసి అరే ఇలా ముగ్గురు కూడా అని అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది మహాతల్లి.
విష్ణుమూర్తి, శంకరుడు.
ఏ తిరిగానంటే అయినా ఓరే ఉయ్యాల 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 ఓరే ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో నా కొడక ఉయ్యాలో
ఓ ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఓయ్ రమగాల ఉయ్యాల
ఉయ్యాలో నిద్దరికే నోరెల్ల ఉయ్యాలో.
ఓయ్ నాకన్న ఉయ్యాలో ఇద్దరు
ఒరే పాలు తల్లి ఉయ్యాలో పట్టమే వెళ్ళిందే ఉయ్యాలో.
ఉయ్యాలో ఉయ్యాలో పట్నం వెళ్ళిందో ఉయ్యాల
ఒరే కంచంలో పాలేస్తే ఉయ్యాలో ఆవు ఎన్నాలేస్తే ఉయ్యాలో.
ఉయ్యాలో పట్నం వెళ్ళిందమ్మ ఉయ్యాల
ఓ మిగాయ మగాయ ఉయ్యాలో చెత్తలాలో రెండే ఉయ్యాలో.
కాయ మగాయ ఉయ్యాలో దేవయ్యాల
ఓ దారిగాయ మాతే ఉయ్యాలో మలువే పెట్టిందే ఉయ్యాలో.
ఉయ్యాలో
ఓ నేనేళ్ళు పాడాలో ఉయ్యాలో చక్కగా చేయిందే ఉయ్యాల.
ఉయ్యాలో
ఓ పాలు తాగిన వాళ్ళు ఉయ్యాలో పగోతానున్నారు ఉయ్యాలో.
ఉయ్యాలో పాగోతా ఉన్నాడు ఉయ్యాల
ఓ వారే పాల వయసు ఉయ్యాలో మరేల వయసమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో
ఓ వారేల వయసుల ఉయ్యాలో పోతులాడేనమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో
ఒరే ఆరే పాల వయసు ఉయ్యాలో పన్నెండుల వయసమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో పన్నెండు వయసమ్మ ఉయ్యాలో
ఒరే పన్నెండుల వయసుల ఉయ్యాలో సాయంబ వచ్చిందే ఉయ్యాలో.
ఉయ్యాలో భయాలే వచ్చింది ఉయ్యాల.
అరే ఇలా ముగ్గురు కూడా పెరిగి పెద్దవాళ్ళు కదా, ఇలా ముగ్గురు కూడా నిన్న పన్నెండు సంవత్సరాలు నిండుకున్నా కాబట్టి అరే ఇలా ముగ్గురు కూడా పెరిగి పెద్దవాళ్ళు కాబట్టి ఇలా ముగ్గురు కూడా రాజులెత్తే బాగుంటారని చెప్పేసి అమ్మారు ఏం చేస్తుందంటే ఆయన ఒరే బ్రహ్మ పట్నాల బయలుదేరిందో బయలుదేరిందో అయ్యా.
ఆహా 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 ఓయ్ బయలుదేరిందో బయలుదేరిందో.
అరే అలా బ్రహ్మలోకి వెళ్ళి ఓ ఇక పుట్లో ఒక పుట్లో ఒక వడ వేసి ఓ ఈ బ్రహ్మదేవా నువ్వు పెరిగి పెద్దవాడు కాబట్టి నీకు రాజలగ్నం బావని చెప్పేసి అలా బ్రహ్మలోకి రాయించింది గోవింద.
ఆహా ఓయ్ ఆహా ఆహా
అలా రాసగానే ఇంకా ఇద్దరు కుమారులు ఉన్నారు కదా, వీళ్ళకి కూడా రాజెత్తే బాగుంటాది అని చెప్పేసి అలా కైలాసపట్నం వెళ్ళి ఓ శంకర నువ్వు పెరిగి పెద్దడు కాబట్టి నీకు కూడా రాజెత్త బా అని చెప్పేసి అలా కైలాసపట్నం రాయించింది గోవింద.
అవునండి. ఆహా ఓయ్ ఆ అవును.
అలా శివగాని ఇంకో కుమారుడు కదా, వీడికి కూడా రాజ్యం బాగుంటారు అని చెప్పేసి అలా వైకుంఠపట్నం వెళ్ళి ఓ ఇగబుట్టలో ఒక బుట్టలో ఒక వడ వేసి, ఓ విష్ణుమూర్తి నువ్వు పెరిగి పెద్దవాడే కాబట్టి నీకు రాజులెట్టినా బాగున్నది అని చెప్పేసి అలా వైకుంఠపట్నం పోయిందా. అలా కానీ అమ్మవారు ఏమన్నదంటే, ఆకలి నా తల్లి, దావన నా తల్లి, గప్పి వెళ్ళిపోతుందమ్మా. ఏ పుండ తిన్నా ఏమి తిన్నా అమ్మవారికి ఆకలి బాధ తీరుతలేదు. ఆకలి బాధ తీరుతుంది కాబట్టి ఒక మర్రి చెట్టు కాడికి వెళ్ళి ఓ దివసుల పై వరుస మహాతల్లి పై పవడగానే ఒక ఎర్రటి యాపిల్ పండు కనిపించింది. అది కోసం భుజింతే నా ఆకలి బాధ చెప్పేసి అది కోసం భుజించగానే ఓ ఆకలి బాధ పోయి ఓ కాములు వచ్చిందమ్మా. అదేనమ్మా ఓ నడికాలం పోయి పొడికాలం వచ్చిందమ్మా. నా కామమో కామమో కామంటున్నాము ఓ కామంటున్నాము.
కామంటున్నాము కామంటున్నామా
ఓ పురుషుడా ఎక్కడ కనబడతాలేదు కనబడతాలేదు.
కనబడతాలేదు కనబడతాలేదా
ఓ పురుషుడా ఎక్కడ కనబడతాలేదు కనబడతాలేదు.
ఎక్కడ కనబడతాలేదు కనబడతాలేదా.
అరే పురుషుడు కానీ సరుకుడు కానీ అమ్మోడికి ఎక్కడ కూడా జడ కవడు కాబట్టి ఆ అమ్మోడు ఏమన్నదంటే, నా కొడుకు పారకన్నాను కదా, నా చేతులారా పెంచాను కదా, ఎంతమంది ఉన్నారు కుమారులు?
చేతులారా పెంచాను కదా,
నా ముగ్గు త్రిమూర్తులు ఉన్నారు చెప్పేసి నా ముగ్గు త్రిమూర్తుల దగ్గరికి వెళ్తానన్న ఎవరో ఒకరు పొందుతారని చెప్పేసి ఎవరి దగ్గరికి వెళ్తుందయ్యా?
ఆ దగ్గరికి
ఓ బ్రహ్మ దగ్గరికి వెళ్తుంది. ఏ తిరగానంటే ఒరే బ్రహ్మ పట్నాలే దేవా బయలుదేరిందమ్మ దేవా బయలుదేరిందమ్మ దేవయ్యా దేవా.
దేవా బయలుదేరిన మాదేవో బయలుదేరిన మాదేవా
ఓ బ్రహ్మ పట్నాలో దేవా బయలుదేరినది దేవోయ్యా బయలుదేరినది దేవోయ్యా.
దేవా బయలుదేరిన మాదేవో బయలుదేరిన మాదేవా
ఓ కొండలే దాటేందే దేవా కోనేరు దాటేందే దేవా కోనేరు దాటేందే దేవోయ్యా
దాటేంది దేవా కోనేరు దాటేంది దేవో కోనేరు దాటేంది దేవా
దేవా. ఓ తిరగబోతులు దాటే దేవా చేలని దాటేందే దేవోయ్యా చేలని దాటేందే దేవోయ్యా
దాటేంది దేవా తిరల్లి దాటేంది దేవో తిరల్లి దాటేంది దేవా
దేవా. ఓ కైలాసపట్నాలో దేవా చిరగానదమ్మ దేవా చిరగానదమ్మ దేవోయ్ ఓయ్.
కైలాసపట్నాలు దేవా దేవో చేరుకోనాదమ్మ దేవా.
అరే అలా కైలాసపట్నం వెళ్ళి ఓ అమ్మవారి ఉన్నదంటే ఓయ్ విష్ణు ఓయ్ బ్రహ్మదేవ ఓయి బ్రహ్మదేవా పొంద్రా బ్రహ్మదేవా తొమ్మిది రోజులు చెప్పిన చెప్పిన కామన్నారు పొందవైన కానీ ఓ అల్లిపోయి బ్రహ్మదేవుడు పారిపోతున్నాడు. వీడు పారిపోతున్నాడు కాబట్టి వీడు ఇళ్ళలో ఉన్నా ఒకటే, వీడు నాకు లేకుండా ఒకటే అని చెప్పేసి అలా బ్రహ్మదేవ మోసం చేసుకుని పోయిందా. అలా బ్రహ్మదేవ మోసం చేయగానే అరే ఇంకా ఇద్దరు అన్నారు కదా, అరే వాళ్ళ దగ్గర కూడా వెళ్తాను, వాళ్ళు కూడా పొందకపోతే ఇది అని చెప్పేసి అలా వైకుంఠపట్నం పోయిందా. నా హర నారాయణ వైకుంఠ పట్నాలు బయలుదేరిందమ్మా.
నారాయణ
రే హర నారాయణ వైకుంఠ పట్నాలయ్యా బయలుదేరిందమ్మా. రే హర నారాయణ కొండాలే దాటిందో కోనేరు దాటయ్యా. రే హర నారాయణ సిద్ధపాడు దాటయ్యా శీలన్నే దాటయ్యా. ఓ హర నారాయణ వైకుంఠ పట్నాలు చేరుకున్నాడమ్మా. హరే అలా వైకుంఠపట్నం వెళ్ళి అమ్మవారు ఉన్నదంటే ఓ విష్ణుమూర్తి పంద్రా విష్ణుమూర్తి తొమ్మిది రోజులు ఇరవై రోజులు చెప్పిన కాకపోతే పొందమైన కానీ అమ్మా ననకన తల్లి అమ్మా నేను పొందాలంటే అమ్మా నేను పొందాలంటే నేను సరిపోనమ్మా, నువ్వు చూస్తే కన్నా తెలవమ్మా, నేను చూస్తే నీ కన్నా కొడుకునమ్మా.
నేను చూస్తాను కన్నా కొడుకునమ్మా.
ఆడన మాటలు నువ్వు రాదమ్మా, నేను వినరానమ్మా.
కూడదమ్మా.
అమ్మా ననకన తల్లి ముందు ముందుగా కలియుగం పడుతుందమ్మా, కలియుగంలో నరులు పుడతారమ్మా, నరులు కూడా కన్నా తల్లి కామము కామం కోరుకుంటారమ్మా చెప్పారు.
నన్ను పుడతారు తల్లి.
కానీ అమ్మా ననకన తల్లి అమ్మా నాకన్నా చిన్నవాడు శంకరున్నాడమ్మా, శంకర్ దగ్గరికి వెళ్తే నిన్ను పొందుతాను అనగానే అమ్మా ననకన అనగానే అమ్మవారు అంటే ఓ విష్ణుమూర్తి నేను బ్రహ్మలోకి వెళ్ళాను, ఓ బ్రహ్మదేవుడు కాదన్నాడు, ఓ బ్రహ్మదేవుడు మోసం చేసాను. మరి అదే కాకుండా అరే నువ్వేమో కైలాస అంటున్నావు, అక్కడ ఆడ పొందకపోతే అక్కడ ఆడ పని అయిపోద్ది, ఇక్కడ నీ పని అయిపోద్ది అని చెప్పేసి అలా కైలాసపట్నం పోయిందా. హరికృష్ణ నారాయణ కొండలే దాటేందు కోడేరు దాటు.
నారాయణ కొండలే దాటింది కోనేరు దాట.
కృష్ణ నారాయణ కైలాసపట్నాలో బయలుదేరిందమ్మా.
కృష్ణ నారాయణ కైలాస పట్నాలు బయలుదేరిందమ్మా.
కృష్ణ నారాయణ కొండలే దాటింది కోనేరు దాటు.
నారాయణ కొండలే దాటింది కోనేరు దాట.
కృష్ణ నారాయణ కైలాసపట్నాలో చేరుకున్నదు.
నారాయణ కైలాస పట్టాలు చేరుకున్నదో.
అరే అలా కైలాసపట్నం వెళ్ళి అమ్మవారు ఉండదంటే ఓయి శంకర ఓయి శంకర పొందరా శంకర తొమ్మిది రోజులు సేపు ఏడు రోజులు సేపు నాకు నేను పొందవయ్యాను కానీ అమ్మా నరకని తల్లి నిన్ను పొందాలంటే నిన్ను
ఆ ఓయ్
సరిపోనమ్మా, నేను సరిపోనమ్మా.
అందాలంటే నేను సరిపోనమ్మా. నువ్వు చూస్తే
కన్నా తల్లివమ్మా,
కన్నా తల్లువమ్మా, కన్నా
నేను చూస్తే
కన్నా కొడుకునమ్మా,
కొడుకునమ్మా,
కన్నా క్రికనమ్మా. నువ్వు అడుగున మాటలు నువ్వు రాదమ్మా, నేనేమో వినరాదమ్మా.
నేను రాదమ్మా.
అమ్మా నరకని తల్లి ముద్దు ముద్దుగా కలియుగం పుడుతుందమ్మా.
ఓయ్
నలుగురు పుడతారమ్మా.
కలియుగంలో నల్లు పుడతారమ్మా. నల్లు కూడా కన్నా తల్లి కాము కమడు ఉండరమ్మ. కానీ అమ్మా నరకని తల్లి నీకు పొందాలన్నా అందాలన్నా మరి కాపోనా నీ దగ్గర మూడు వరాలు ఉన్నాయమ్మా.
ఆ ఓయ్ ఆ ఆ ఆ ఆ
ఆయన ఇచ్చే పని పోతే ఆయన ఇచ్చే పని పోతే నీ కొడుకు నేను పంపదామని కానీ
నీ కూర తీసి పంపి పంపుతానమ్మా.
ఆ ఆ ఓయ్
అవి ఎటువంటి వరాలంటే అమ్మా నరకని తల్లి అమ్మా ఒరే హమాలో మాయమ్మ
నరకానాలో
ఒరే విన్నావా ఓ తాళ్ళ శివ కామలోయ
మాట
ఒరే విన్నావా ఓ తాళ్ళ శివ కామడే వినటాలే ఉన్నది మూడో కానే
నిన్నవాలేదమ్మ కామదే నటానే ఉన్నదే కామతో.
అమ్మ నరకన తల్లి నేనొట్టున్నదమ్మా మూడో నేత్రమమ్మా.
నేత్రమమ్మ. ఓ ఓయ్
అమ్మా నీ చేతిలో ఉన్నది గజాసోలమే.
అరే ఓ
అమ్మా నరకన తల్లి నీ చేతిలో ఉన్నదమ్మా గజ సోలాలమ్మా.
గజసులాము. ఓ
అవి కూడా నా ఇచ్చే పనవోదే నీ కొన్ని పంపదనగానే మరి కాగా పోనా అమ్మా నీ తలగడ చొత్తే కాల శిలమల దాకా దిగిపో ఉన్నాయమ్మా.
ఆ ఆ ఆ ఓయ్ ఓ కుర్రలమ్మా.
అవి కూడా నా ఇచ్చే పనవుతే నీ కొన్ని పంపదమనగానే ఆ మూడు కూడా దానం చేసుకుని పోయిందా.
ఆ ఆ గోవిందే.
అలా దానం చేయగానే అరే అమ్మా నరకడ తల్లి మరి అది కాకుండా నీ దగ్గర మూడు మైళ్ళు ఉన్నాయమ్మా.
ఆ ఓయ్ ఆ ఆ ఓ
ఈ మూడు మైళ్ళు కూడా సట్టడి తాళం చెప్పాలి చేస్తే నీ కొన్ని పంపదమని కానీ అది ఎటువంటి మైలంటే నువ్వు పుడతవో మైలమ్మా, నువ్వు జనంలో రెండో మైలమ్మా, నువ్వు పుష్పంతో మూడో మైలమ్మా.
ఆ ఆ ఆ ఆ ఆ
ఈ మూడు మైలు కూడా సట్టడి త్రాణ చెప్పాలి చేస్తే నీ కొన్ని పంపదమని కానీ అమ్మా ఆడవారికి బిడ్డ బిడ్డకి గంధమమ్మా, అదే నెడసరమ్మా.
ఓ ఆ ఆ ఓయ్ ఆ ఆ
అలా నెడసర కాయించమ్మవారికి అలా బయలుదేరుతుంది పోయిందా.
ఆ గోవిందే.
దాటిందా కొనేరాదడు కొనేరాదడయా
కొనలే దాటిందా కొనలే దాటు కొనలే
ఓ
కొనలే.
చెడికి పోతుందగే శిల మీదట శిల మీదట.
అరే అలా గంగ తీసుకుని పర్లేడు కానీ ఓ శంకర్ ఏమన్నాడంటే, ఓయి గంగా, ఓయి గంగా, నా తల్లిగారు వస్తున్నారు, నా తల్లిగారు వస్తున్నారు కాబట్టి నువ్వు ఎక్కడ పారిపో గంగని.
ఓయ్ ఆ ఆ ఓయ్ ఓయ్ ఆ
కానీ ఆ గంగ ఏం చేస్తుందంటే బాబు పాయ పాయ గంగ పారిపోతున్నాము, పారిపోతున్నాము.
ఆ ఆ పాయ పాయ గంగా పారిపోతున్నాము పారిపోతున్నాము.
ఓ ముందార గంగమ్మ వెనకాల చుట్టూయా వెనకాల చుట్టూయా.
ముందర గంగమ్మ వెనకాల చుట్టూ వెనకాల చుట్టూ.
అరే ఆ పాయ పైరంగా పారిపోతున్న కళ్ళరిసి అలా శంకర ఉందంటే గంగాదేవి నాదా ప్రాణనాథురా, నీ తల్లిగారేమో ఆకాశానికి భూదేవికి నోరు సాగిపోతున్నారయ్యా.
ఓయ్ ఆ ఆ ఓయ్
నీ తల్లిగారు కాదని ఇక్కడ దోపనైనా కానీ ఊరు శంకర్ ఏం చేస్తాడంటే ఒరే శివుడు దేవుడో రామజీనో రామడేడో రామజీనోయ్యా.
ఆ ఆ ఓయ్ శివుడైనా లేచేడు రామజన దేవతాండమాడేడు రామజను.
ఓ ఎల్లేడే గంగన మహారామజీనో అరికాల చూతేడో రామజీనోయ్యా.
రామజన అరికాల చూపేడు రామజన.
ఓ ఎల్లేడే గంగన మహారామజీనోయ్యా అరిచేత పట్టేడో రామజీనోయ్యా.
ఎల్లేటి గంగాని రామజన అరికాల పట్టేడు రామజన.
ఓ శివుడు చెక్కల్లోన రామజీనోయ్యా బంధించోనాడోయమ్మ రామజీనా.
ఇకలోన పుర్లోనే రామజన బంధించినాడమ్మ రామజన.
ఓ పాములోకల పైన అలా పడుచు గంగమ్మ గంగాదేవి ఊపిరి సోలక శంకర్ ఏమన్నదంటే నాదా ప్రాణాదురా నన్నేమో నీ సిగలో బంధించకోయ్యా, మరి నాకు ప్రార్థనలయ్యా, మరి వీకా పోనా ముందు కలిగి పడుతున్నాదా,
ఆ ఆ ఏమంటుందండి? ఓయ్ నాకు ఊపిరి ఆడతలేదయ్యా. ఓయ్ ఆ కలియుగంలో నన్ను పుడతారండి.
కలిగిలో నర్రు పడతారు నాదా, నర్రులు కూడా ఆకలి అల్లడిపోతారు నాదా,
ఆ ఓ
దాని పిలిపోతారు నాదా, నన్ను కొంచెం విడిచిపెట్టినదని కానీ ఒక సూదత్త విద్యగా అందరిపోయిందా.
ఆ ఆ మర్చిపోయారు. గోవిందే.
అలా విద్యగా కానీ అమ్మ మనకి రెండో మైళ్ళు మూడో మైళ్ళు శుద్ధి అయిపోతుందో అదే రకంగా పుష్పం చింపుకుంటే ఎలా శుద్ధి అయిపోతుందో అలా చింపుకుని వచ్చి శంకర ఉందంటే పోయి శంకర పొందరా శంకర తొమ్మిది చెప్పి ఏడు చెప్పిన కాకుండా పొందలేను కానీ నా తల్లిగారి కామురులు ఇంకా తీర చెప్పేసి ఏం చేస్తాడంటే ఆయన ఓరే శివుడు అమరలే తేడా రామజీనో సౌదా రామడేడమ్మ రామజీనోయ్యా.
ఆ ఓయ్ ఆ ఆ ఆ ఓయ్ ఆ ఆ ఆ ఓయ్ శివుడు మళ్ళీ రామజన యువతాండమాడేడు రామజను.
ఓ శివుడు అమరేలేకేరా ఓ సౌదా రామడేడా ఓ ఎన్ని దగ్గరతోనే ఓ ఎన్ని మీద కొట్టేరా ఒరే పైన బెత్తముతోనే ఓ పట్టి మీద కొట్టేరా ఓ పైన బెత్తముతోనే రామజీనోయ్య పట్టి మీద కొట్టేరా రామజీనోయ్య.
రామజను రామజను రామజన రామజను రామజన రామజన ఎన్న మీద కొట్టాడు రామజన.
అరే అలా కుప్పలు తెలకూడపోతుందమ్మా.
ఆ. ఆ.
ఓ కడ్డి మీద తగలబడితే ఎంత పుడత వద్దు అంత పొడి పోడుకున్నది.
అంటే బూడిద బాబు. ఆ.
అరే అలా బ్రహ్మదేవుడు పూర్తి దగ్గరికి వెళ్ళి అలా బ్రహ్మదేవుని బతికించుకుని తల్లిగారు బా తల్లిగారి దగ్గరికి వచ్చి తల్లిగారి బుడిదల బాగా వేసి అందులో ఈయన బాగా తీస్తారయ్యా.
ఓయ్. ఆ. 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 ఆరు భాగాలు చేశారు.
మూడు భాగాలు మూడు భాగాలు తీసి దానికి అవసరం వచ్చి ప్రాణం పేరు పెట్టి పేరంటే మరొకరి పేరేమో ఓ సరస్వతి దేవి, మరొకరి పేరేమో ఓ లక్ష్మీదేవి, మరొకరి పేరేమో ఓ పార్వతీదేవి చెప్పేసి ఇలా ముగ్గురు కూడా కళ్యాణం చేసుకుని ఓ ఎవరు రాజ్యాల వారు ఓ ఏలుకుంటూ ఉన్నారు, ఓ ఎవరు భూమి వాళ్ళు పరిపాలించుకుంటున్నారు.
ఆ. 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 ఆ సరస్వతీదేవి, ఆ. లక్ష్మీదేవి, ఆ. పార్వతీదేవి, ఆ. ఆ. ఏలుకుంటా ఉన్నా, ఆ. పరిపాలించుకుంటా ఉన్నా. ఓయ్.
అదే కాకుండా గో భాగం కాబట్టి ఆ భాగం తీసుకుని అరే దానికి అవతల పోసి ప్రాణం పోసి ఒక రాయి చెట్టు యాభై మయంగా రాటారమ్మా.
ఆ. ఆ. ఓ. ఆ. ఆ. ఓ.
ఆవిడ ఉన్నటువంటి కదా ఓ పక్కన జనాందినాది, అవతల జనాందినాది, లేదా యువతల జనాందినాది అని చెప్పేసి నా రత్న రే నా రత్నమా రత్నమా రత్నమంటున్నాము రత్నమంటున్నాము
ఆ. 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 మా సునీల్ గారు తినేద్ది. ఆ. ఓ రతము రతమ రతమన్నాదము రతమన్నాదము
నా హరమో హరమ హరమంటున్నాము హరమంటున్నాము.
ఆరాము ఆరామ ఆరామంటున్నాము ఆరామంటున్నామా.
ఓరే తస్మాపట్టే ముల్లల్నే కల్లా నరుకోతుందో మెల్ల వేసుకోతుందో.
దగ్గరికి వచ్చి తలనరికి మెల్ల వేసేకుందో మెల్ల వేసేకుందో
ఓ తస్మాపట్టే ముల్లల్నే చేతులు నరుకోతుందో మొల్ల చేస్తుందో.
మెల్ల వేసేకుందా.
అరే ఓ వారు వారు అంటారు రత్నం రైతు వద్ద మహాతల్లి ఈ మూల సందలాగపోయి ఆ ముగ్గురు తిరుపతి దగ్గరికి వెళ్ళి ఓ తిరుమతుల్లారా మీ తల్లిగారేమో ఆకాశ అరే మీ తల్లిని బాధ తట్టుకోలేవయ్యా.
ఆ. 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 ఓయ్. ఆ. ఆ.
అరే ఒక రాయి చెట్టు యాభై మైకి రాటారయ్యా.
ఓయ్. ఆ.
ఆవిడ ఉన్నట్టు ఉండయ్యా. ఓ తల్లి తల్లి బిడ్డ పడుచుకుందయ్యా.
తల్లికి
మీ తల్లిని కదా ఇక్కడ దోత అనగానే ఆ ముగ్గురు తిరుమతులు వెళ్ళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఏమన్నారంటే ఆ మాదనగన తల్లి నీకు గుడికానా గుడి కట్టి నిన్న పెడతావమ్మో నిన్న పెడతావమ్మోయ్యా.
ఆ. ఓ. ఆ. ఓయ్. గుడికాడ గుడి కట్టే గుళ్ళో పెడతామమ్మ గుళ్ళో పెడతామమ్మ.
ఆ మాదనగన తల్లి నీ గుడికానా గుడి కట్టి గుళ్ళో పెడతామమ్మా.
ఓయ్. ఆ.
నీకేమంటే ఏట కుదిరేస్తామమ్మా.
కో అంటే కోడి పుంజులకు వస్తామమ్మా.
నీ నీకు ఏమంటే కుటుంబం వస్తామమ్మా చెప్పేసారు. కానీ మరి అది కాపోనా అమ్మా నీకు ఆఖరికి ఏడు గుమ్మలు ఏర్పడతామమ్మా.
ఓయ్. ఆ. ఓయ్. ఓ.
బాబు ఏడు గుమ్మలు ఏర్పడంటే ఏడయ్యా సునీల్ గారు?
ఓయ్. ఏడు కొమ్మలు ఆట అంటేనండి మాకు తెలియదండి గురువుగారు, మీరే చెప్పండి.
బాబు ఏడు గుమ్మలు ఏర్పడంటే ఏడయ్యా?
ఓయ్. ఆ.
అంటే మీకు తెలిసి ఏడు గుమ్మలు ఏర్పడంటే
ఆయనకి తెలదా?
అమ్మ అమ్మా మీకైనా తెలుసా? అమ్మ మీకు ఎవరికి తెలీదా ఏడు గుమ్మలు ఏర్పడంటే?
ఎవరికి తెలియదండి, తింటారంటే అది.
మీకు తెలిసింది అమ్మా. ఓ ఏడు కొమ్మలు లేకపోతంటే ఒక నల్ల కోడి పుంజమ్మ.
ఓయ్. ఆ. ఓ.
ఇదేదో పెద్ద కోరుకుని చెప్పేసి అమ్మవారు సరే అన్నారు.
ఆ ఆ ఓయ్
ఓ తిరుమూర్తులారా, నా గుడికాడ గుడి కట్టి గుళ్ళో పెడతారు బాగున్నది, నాకేమంటే ఏడవతారు బాగున్నది, నా కొయ్యమంటే కొడుకులు పోతారు బాగున్నది, మరి నా భర్తగారు లేనిది మరి కూతురు పొందగలయ్యా.
ఆ ఆ ఆ
మీ ముగ్గురులో నా భర్త గారు కానీ ఓయి బ్రహ్మదేవా నువ్వు నాకేమవుతావు కానీ అమ్మా ననగన తల్లి నీకు అవసరం పోసి ప్రాణం పోతాను కాబట్టి నేను తండ్రిగా అవుతానమ్మా.
ఓ ఆ ఓయ్ ఆ ఓయ్ ఆ ఆ ఓయ్ ఆ ఓయ్ ఓయ్ ఆ
ఓ విష్ణుమూర్తి నువ్వు నాకేమవుతావయ్యా? అమ్మా ననగన తల్లి, అమ్మా నేను విష్ణుమూర్తి అవతారం పెట్టి ఓ పేరుంది గర్భాన్ని ఏడుకొండలు అవతారం ఎత్తానమ్మా.
ఆ ఆ ఓయ్
ఏడుకొండలు అవతారం ఎత్తినప్పుడు అమ్మా నువ్వు బెజవాడ కొండల్లో బెజవాడ వెళ్తావమ్మా, నువ్వు అక్కగా ఉంటావమ్మా, నేను నీకు తమ్ముడిగా ఉంటానమ్మా.
ఆ నేను నీకు తమ్ముడిగా ఉంటానమ్మా. ఆ ఓయ్ ఆ ఓయ్ ఓయ్ ఆ
ఓ శంకర నువ్వు నాకేమొత్తయ్యా? అమ్మా ననకన తల్లి, అమ్మా నిన్ను పొందుతాను అందుతానని చెప్పేసి నీ దగ్గర మూడు వస్తువులు కూడా నేను తీసుకున్నా కాబట్టి అమ్మా నేను ఈ అవతారం పెట్టి ఓ శ్రీశైలం మల్లికార్జున స్వామిగా అవతారం ఎత్తానమ్మా.
ఆ ఓయ్ ఆ ఆ
మల్లికార్జున స్వామిగా అవతారం ఎత్తినప్పుడు నా పక్కనే బ్రహ్మరామగా దేవుళ్ళు ఇస్తావమ్మా, నేను బక్కగా ఉంటానమ్మా, నీకు నేను భార్య ఉంటానమ్మా అని చెప్పేసి అమ్మా నీకు నూటొక రూపమమ్మా, రే నూటొక పేరమ్మా, చెట్టు కోకనొకలమ్మ గుళ్ళ పడతా తలుపున తల్లి కొండకమ్మ తల్లి పేర్లు పొందుతావమ్మా.
ఆ ఆ నీకు నేను భార్యగా ఉంటానండి. ఓయ్ ఆ ఓయ్ ఆ ఆ ఓహో ఓయ్
అమ్మ పెదవాడానే కొండల్లో అమ్మ దొరగా, అమ్మ పెదవాడ దొరగా వేయాలమ్మా దొరగోయ్యా.
కొండలోలమ్మ దుర్గమ్మ దుర్గవాడ దుర్గలే అమ్మ దుర్గమ్మ
యో రాజమండ్రి గ్రామం వేయాలమ్మా దొరగమ్మ, ఓ పవాలమ్మ తల్లి వేయాలమ్మా దొరగమ్మోయ్యా.
రాజమండ్రి గ్రామంలో దుర్గమ్మ సవాలమ్మ తల్లి కూతుర దుర్గమ్మ.
యో కలకత్తాల గ్రామం వేయాలమ్మా దొరగమ్మ, సరే మాత తల్లవని వాలమ్మా దొరగమ్మోయ్యా.
కలకత్తా గ్రామంలో అమ్మ దుర్గమ్మ కాళికామాత కూతుర దుర్గమ్మ.
నెక్కడ అమ్మాయి ఊరానే గ్రామం వేయాలమ్మా దొరగమ్మ, నువ్వు ముత్యాలమ్మ తల్లి వేయాలమ్మా దొరగమ్మోయ్యా.
ఏలూరు గ్రామంలో అమ్మ దుర్గమ్మ ముత్యాలమ్మ తల్లి కూతుర దుర్గమ్మ.
యో ముత్యాలమ్మ తల్లి గాలమ్మ దొరగమ్మ, నువ్వు పేరలన్న పొందే పోయా తల్లి దొరగమ్మోయ్యా.
ముత్యాలమ్మ తల్లి గాలమ్మ దుర్గమ్మ పేరులన్నీ పొందేవి కూతుర దుర్గమ్మ.
యో నూరగల్ల తల్లి వేయాలమ్మ దొరగమ్మ, నూరగల తల్లి వేయాలమ్మ దొరగమ్మోయ్యా.
నూరుగల్ల తల్లి వేలమ్మ దుర్గమ్మ నూకాలమ్మ తల్లి కూతుర దుర్గమ్మ.
ఓ తాడి చేతులు గారు వేయాలమ్మ దొరగమ్మ, నువ్వు తాడదమ్మ తల్లి వేయాలమ్మ దొరగమ్మోయ్యా.
దుర్గమ్మ తాడిలే తాడాలమ్మ దుర్గమ్మ తత్తమ్మ తల్లి కూతుర దుర్గమ్మ.
గోవిందో.
గోవింద గోవింద గోవింద
కాసుల వాడా మచ్చి అవతారుడా నాలుగడుగు దండాల ఆది కోనారవణ అయ్య వందనాలే రమణ నీ కొందనాలయ్యా నీ ఏడు కొండలకు కొందనారయ్యా.
గోవింద గోవింద గోవింద
ఊరిగా మారు నువ్వు ముచ్చలమ్మ తల్లు, ముచ్చలమ్మ తల్లు, నీకు మా వందనమే అమ్మవారే. అయ్యో గొల్లవారే బాగితమ్మ తల్లి.
గోవింద తిరుమల శ్రీనివాస గోవింద అమ్మ నా గలవారే గలగంగే నా వందనాలే సరగే అమ్మని వందనాలమ్మ లోకమాతే మా గోవింద తిరుమల శ్రీనివాస గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
దండ ఇచ్చి వాళ్ళతో పెద్ద గారు వాళ్ళ చిన్నప్ప గారిని పట్టుకుని వేసేమని దండ దండ ఇచ్చి.
గోవింద గోవింద బాబా శ్రీరామ రామ రామ రామయ్య రామ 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 అయ్యా రామ రామ అయ్యా
నీదుడు బదలానిచ్చవాందరమా
అయ్యా సభలోనే గురువులకే సకావాదనమాట గురువులకే సభలోనే గురువులకే సకావాదనమాట అయ్యా
గురువులకు ఎక్కవాందరమా
నా వాదాలు గురవాని గోవాదలము
ఏ
గురువులకే గోవిందా.